ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఎక్కడ పర్యటించినా ప్రజలు భయపడేస్తున్నారండి. ప్రజలు లిటరల్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉందా, అది మా ఊళ్ళో ఉందా అంటే ఆ గ్రామ ప్రజలే భయపడే పరిస్థితి ఉంది. మొత్తం ఆ జిల్లా జిల్లా వణికిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే కొన్ని దారుణమైన పరిస్థితులు గతంలో ఆయన పర్యటించినప్పుడు ఉన్నాయి కాబట్టి ప్రజలు భయపడతా ఉన్నారు. ఈరోజు పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి నియోజకవర్గంలో రెంటపాళ్ల గ్రామానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆ రావటం కూడా పోలీసులు ముందే ఆంక్షలు పెట్టారు. అన్ని వేల మందిని తీసుకురావద్దు, వందల మందిని రోడ్ల మీదకి తీసుకొచ్చేసి గందరగోళం చేయొద్దు. గతంలో పరిస్థితులు చూశారు పోలీసులు. కాబట్టి రెంటపాళ్ల గ్రామానికి కూడా రోడ్లు కొంత ఇరుకిరుగ్గా ఉంటాయి, వద్దండి, అంతమంది రోడ్ల మీదకి వస్తే ఇబ్బంది అవుద్ది, శాంతి భద్రతల సమస్య వస్తుంది, ఏమన్నా ఉద్రిక్తతలు చోటు చేసుకుని ఏమన్నా తొక్కిసలాట జరిగితే ఎవరు బాధ్యత తీసుకుంటారు, ప్లీజ్ దయచేసి అంతమంది వద్దు, మీకు డెఫినెట్గా మీ కార్యకర్త కుటుంబాన్ని మీరు పరామర్శించుకోవాలి, మీకు రైట్ ఉంది, ఒక 100 మంది రండి, 3 వెహికల్స్ తీసుకురండి, హ్యాపీగా ఆ కుటుంబాన్ని కలవండి, మాట్లాడండి, మీ కార్యక్రమం మీరు చేసుకోండి, ఏం అబ్జెక్షన్ లేదు, కాకపోతే ఒక లిమిట్గా చేసుకోండి అని చెప్పి పోలీసులు ఆంక్షలు పెట్టారు. మరి ఆంక్షలను పాటించారా అంటే ఒకసారి చూడండి, మీరు స్క్రీన్లో చూడండి, విపరీతంగా జనాలు జెండాలు పట్టుకుని రోడ్ల మీదకి రావటం, వేలాది మందికి రావటం, అదేమంటే అభిమానాన్ని ఆపేస్తారా? వీళ్లే పక్క నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలను తీసుకొచ్చేసి ఇది అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతంగా వాళ్ళకి అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి, కలవాలి, ఆ కాంక్షతో వాళ్ళు వచ్చారు తప్పించి ఎవరు తీసుకురాలేదని చెప్పి మళ్ళీ రివర్స్గా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సరే, వచ్చిన వాళ్ళు సరిగా వచ్చారంటే ఈరోజు ఒక వృద్ధుణ్ణి చంపేశారండి. చాలా బాధాకరమైన విషయం. ఎంత దారుణం అంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఉన్నటువంటి ఒక వెహికల్ ఒక ముసలాయన్ని లిటరల్గా గుద్దేసి వెళ్ళిపోయారు. వాళ్ళ మానానుమానం. వాళ్ళు గుద్దినప్పుడు వాళ్ళకి తెలుసు కదండి, పాపం ఆ ముసలాయన అక్కడ రక్తం గారుతూ గాయాలయ్యి రోడ్డు పక్కన పడితే జాగ్రత్తగా తీసుకొచ్చి పక్కన రోడ్డు పక్కన అట్లా వదిలేసి ఓ పక్కన అంటే వాళ్ళ కాన్వాయ్కి మళ్ళీ అడ్డం రాకుండా ఓ పక్కగా జరిపేసి వెళ్ళిపోయారంటే ఎలా అర్థం చేసుకోవాలి? వైసీపీ నాయకులు కార్యకర్తలు ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా? కనీసం మానవత్వం లేదా? ఒక ముసలాయన్ని గుద్దేసి కనీసం ఆసుపత్రికి తీసుకెళ్లాలన్న స్పృహ లేకుండా అట్లా వదిలేసి వెళ్ళిపోయారండి వాళ్ళు. పాపం ఆ పెద్ద ఆయన చనిపోయాడు. ఆ కుటుంబానికి ఎవరు బాధ్యత తీసుకుంటారండి?
కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం తెలుసుకుని ముందు అసలు రెంటపాళ్ల గ్రామం కాదు పోవాల్సింది, ఈ వృద్ధుడి కుటుంబానికి వెళ్ళాలి, ఈ చనిపోయిన వృద్ధుడి కుటుంబాన్ని కలవాలి. మా వాళ్ళు తప్పు చేశారు, ప్లీజ్ నన్ను క్షమించండి అమ్మా, అసలు మా వాళ్ళకి కనీసం మానవత్వం లేదు, మా పార్టీ నాయకులు అంతే, మొత్తం గంజాయి బ్యాచ్ రౌడీ బ్యాచే ఉంటారు, క్షమించండి అని చెప్పి రెండు చేతులు జోడించి ఆ కుటుంబానికి క్షమాపణ చెప్పి ఆ కుటుంబానికి ఒక ఆర్థిక భరోసా, మీరు ఏదైనా ఫ్యామిలీ దగ్గరికి వెళ్తే కనీసం ఒక్క రూపాయి కూడా ఇవ్వరని చెప్పి మీ రాజకీయ ప్రత్యర్థులు చెప్తూ ఉంటారు. సరే, ఇప్పుడు ఇక్కడ ఇవాళ ఎదురుగా జరిగింది ఘటన, కనీసం ఈ కుటుంబాన్ని ఆదుకుని ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించి తప్పైపోయిందని చెప్పి క్షమాపణ అడిగి కొంత సాయం చేసి వస్తే ఇంకా బాగుండేది. అలా చేయలా, వదిలేశారు. పాపం చనిపోయాడు అతను. అందుకే నేను అనేది ప్రజలు లిటరల్గా భయపడిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే. మొన్న పొదిలిలో ఏం జరిగిందో చూసాం కదా, ప్రకాశం జిల్లా పొదిలిలో అక్కడ పొగాకు వేలం కేంద్రానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, పొగాకు రైతులను పరామర్శిద్దామని. పరామర్శించాడా? లేదే. అక్కడ మార్గ మధ్యలో అప్పటికే అమరావతి మీద విషం గక్కారు, అమరావతి మహిళల్ని వేశ్యలుగా చిత్రీకరించే ప్రయత్నం జరిగింది వాళ్ళ ఛానల్లోనే అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు నిరసన చేస్తున్నారు. పొదిల్లో కూడా ఒక పక్కన రోడ్డు పక్కన నిలబడి కొంతమంది మహిళలు ప్లకార్డులు పట్టుకుని చాలా శాంతంగా నిరసన చేస్తే ఆ రోజు ఏం చేశారు పొదిల్లో వైసీపీ కార్యకర్తలు ఏం చేశారు? ఇవాళ ఈ ముసలాన్ని గుద్దేశారు. ఆ రోజు పొదిల్లో రాళ్ళు చెప్పులతో ఇసిరేసిరి కొట్టారు. పాపం ఆ మహిళలకి తలకి గాయమైంది, పోలీసులు కూడా గాయమై రక్తం గారే పరిస్థితుంది. ఇంత దారుణమా? వైసీపీ కార్యకర్తలు అంటే ఇంత గంజాయి బ్యాచ్, రౌడీ బ్యాచ్ ఉంటారా? కొంతమంది మంచి కార్యకర్తలు ఉండొచ్చండి, కానీ వాళ్ళల్లో ఇలాంటి భావజాలం ఉన్నవాళ్లే, ఇలాంటి హింసను ప్రేరేపించే వాళ్ళు ఆ పార్టీలో ఎక్కువ మంది ఉన్నారని చెప్పి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పార్టీలు విమర్శిస్తూ ఉన్నాయి. కానీ అది నిజమా కాదంటే ఈ జరుగుతున్నటువంటి ఘటనలు చూస్తే నిజమే అనిపిస్తోంది. మొన్న తెనాలి వెళ్ళారు. ఎవరిని పరామర్శించారంటే తెనాలి వెళ్ళి పెద్ద కాన్వాయ్తో వెళ్ళారు తెనాలికి, ఐతానగర్కి. అక్కడ ముగ్గురు గంజాయి బ్యాచ్ ఫ్యామిలీ మెంబర్స్ని వెళ్ళి కలిశారు. వాళ్ళు లిటరల్గా గంజాయి మత్తులో ఒక కానిస్టేబుల్ని చితకబాదారండి నడి రోడ్డు మీద. అలాంటి గంజాయి బ్యాచ్ని, రౌడీ ముక్కని జగన్మోహన్ రెడ్డి గారు వెనకేసుకొచ్చి వాళ్ళు దళితులన్న ఉద్దేశంతో దళిత ఓటు బ్యాంకు రాజకీయం కోసం వాళ్ళని కలిసి మాట్లాడిన పరిస్థితి ఉంది. మాట్లాడితే రెడ్ బుక్ రాజ్యాంగం. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఉందో లేదో పక్కన పెడితే మీరు చేసేదేంటి జగన్మోహన్ రెడ్డి గారు? ఇష్టం వచ్చినట్టుగా కానువైతే తొక్కిచ్చేసి ప్రాణం తీసేయటం, రాళ్ళేసి తలకాయలు పగలగొట్టడం, రౌడీ ముక్కల్ని పరామర్శించడం, ఇదేనా మీ రాజకీయం? ఇది రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వచ్చారంటే గజగజ వణికి చచ్చిపోతున్నారు ప్రజలు. బాబాయ్ ఇటువైపు వస్తున్నాడని చెప్పి పారిపోయే పరిస్థితి ఉంది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి బలం ఏమాత్రం తగ్గలేదు, ఆయన ఇమేజ్ ఏమాత్రం తగ్గలేదు, పార్టీ రోజు రోజుకి బలపడిపోతుంది, ఈసారి కూటమి టోటల్గా ఫెయిల్ అయిపోతుంది, వచ్చేది జగన్ 2.0 అని ప్రజల్లో ఒక భ్రమ కల్పించడం కోసం ఎక్కడ పర్యటన ఉంటుందో అక్కడ జిల్లా వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలందరినీ ఒక మండలానికి ఒక గ్రామం వైపు తీసుకొస్తే జనసందోహం కనిపించదా? ఎక్కడెక్కడోళ్ళో కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి తీసుకొచ్చేస్తే పెద్ద ఎత్తున జనం కనిపిస్తారు కదండి. అదే జరుగుతుంది ఇక్కడ. విపరీతంగా జనం వస్తున్నారని చెప్పి ఒక భ్రమ కల్పించడానికి ఈ విధంగా తీసుకొస్తా ఉన్నారు రోడ్ల మీదకి. పోలీసులు వద్దన్నా వినిపించుకోరు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చారంటే జనం బెంబేలెత్తిపోతున్నారు. ఈరోజు ఏం ఘోరం జరగబోతుందా, ఈరోజు ఎలాంటి హింస చేస్తారని చెప్పి భయం వేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇంకో విషయం మనం మాట్లాడుకోవాలి. ఈరోజు పల్నాడులో నాగమల్లేశ్వరరావు అనే కార్యకర్తను పరామర్శిస్తున్నారు కదండి. ఆ కార్యకర్త ఎవరు? నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి రెంటపాళ్ల గ్రామంలో వైసీపీ పార్టీకి సంబంధించి చాలా యాక్టివ్గా ఉన్నాడు, ఉప సర్పంచ్గా ఉన్నాడు. అప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మీద ఇష్టారాజ్యంగా ప్రవర్తించాడు వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. సో ఇంత గందరగోళం చేసినటువంటి ట్రాక్ రికార్డు ఉంది కాబట్టే పోలీసులు జూన్ 4 గత సంవత్సరం, అంటే ఎన్నికల ఫలితాల విడుదల రోజు ముందే జూన్ 4కు ముందే ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే ఈ విధంగా దుందుడుకు స్వభావం ఉన్నవాళ్ళు ఎన్నికల ఫలితాల రోజు తమకు అనుకూలంగా వచ్చినా వ్యతిరేకంగా వచ్చినా ప్రత్యర్థి పార్టీల మీద దూసుకుని పోతారు, అక్కడ దాడులు చేసే అవకాశం ఉంది, కొంత గందరగోళం సృష్టించే ప్రయత్నం జరిగే అవకాశం ఉందని చెప్పి అలాంటి వాళ్ళందరినీ కూడా పోలీసులు ముందు జాగ్రత్తగా అదుపులోకి తీసుకున్నారు. ఆయన్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత రిజల్ట్స్ పూర్తి అయిపోయిన తర్వాత ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు ఇదంతా తెలిసిన తర్వాత మళ్ళీ ఫ్రీగా వదిలేశారు. ఈయన నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి సూసైడ్ చేసుకుని చనిపోయాడండి. ఎందుకంటే అప్పటికే బెట్టింగ్ పెట్టున్నాడు ఆయన, 2 ఎకరాలు బెట్టింగు పెట్టున్నాడు. ఒకవైపేమో వైసీపీ ఓడిపోయిందన్న బాధ, మరోవైపు పెట్టిన డబ్బులు పోయినాయి అనే బాధ, ఈ రెండు బాధలు తోడై ఆయన అవమాన భారంతో ఇన్ని రోజులు 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వెర్రవీగాడు కదా, ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేశాడు కదా. ఆ పార్టీ ఘోరంగా ఓడిపోయేసరికి అవమాన భారంతో ఇటు బెట్టింగ్లో కూడా సర్వస్వం కోల్పోయి గడ్డి మందు దాగి సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఆయన చనిపోయాడు కాబట్టి ఇది పోలీసులు అప్పుడు అదుపులోకి తీసుకున్నారు కాబట్టి అప్పటి నుంచే రెడ్ బుక్ రాజ్యాంగం. వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసింది జూన్ 12వ తారీఖు, దానికంటే ముందే ఇతను సూసైడ్ చేసుకున్నాడు. ఇంకెక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం అండి? కూటమి అధికారంలో రాకముందే చనిపోయాడు కదా ఇతను. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది, పోలీసులు దాష్టీకంగా ప్రవర్తించారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడటానికి వస్తూ ఉన్నారు. ఇది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ఏది మంచి ఏది కాదు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇష్టారీతిన ఏది పడితే అది మాట్లాడితే ప్రజలేమీ అమాయకులు కాదు, అన్నీ గమనిస్తున్నారు. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.